జ్ఞాపకం చేసుకోవాలి. అతని కంటే బలవంతుడైన ఒకడు అతని పైబడి జయించినప్పుడు. ఇది అండర్లైన్ చేసుకుని పెట్టుకోండి. ఇంతవరకు మనం దేవుని సరిగా ఉపయోగపడము. సాతాన్ను జయించాలి. ఏ విషయంలో జయించావో చెప్పు. నమ్మి బాప్తిజం పొందినావు, పాటలు పాడుతున్నాం, వాక్యం చెప్తున్నాం, ఉపవాసాలు చే- ఏం జయించావు అది చెప్పు. హార్ట్ఫుల్గా దేవునితో మాట్లాడాలి. రక్షింపబడిన కాలమంతా నువ్వు ఏం జయించావు? పాపాన్ని జయించావా? ఇంకా స్టిల్ అవి రన్ అయితేనే ఉన్నాయి. మరి నీకు లోకస్తునికి ఏం తేడా? ఆ, నేను యేసుని అంగీకరి ఆ, అంగీకరిస్తానే ఏమొచ్చింది నీకు? మరి పాపాలు అట్లే బతుకుతున్నావు కదా. పాపములను జయించే జీవితం పేరే పరిశుద్ధ జీవితం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ దేవుడే నీ లోపలికి వచ్చి ఏవేవైతే నిన్ను ఓడిస్తున్నాయో వాటి మీద ఆయన జయమిస్తాడు. అందుకే పాప మరణముల నియమమును ఓడించి ఆత్మ నియమము చేత వాటిని ప్రభుత్వము చేయటం, రూల్ రూల్ బై the.